నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరూ ఈ విషయం మర్చిపోయినట్టున్నారు. ఏది తిరుమల తిరుపతిలో కల్తీ లడ్డు నెయ్యి మీద ఆ రోజు జరిగినటువంటి రాద్ధాంతం యావత్ ప్రపంచం కూడా వణికిపోయింది. నిజంగానే తప్పు జరిగిందా అనేటటువంటి దానికి తోడు కొంతమంది వ్యక్తులు చేసినటువంటి హావభావాలు కానీ, లేకపోతే స్టేట్మెంట్లు కానీ, ట్రోల్స్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకా దరిద్రంగా తయారైంది. చివరికి కోర్టుల దాకా వెళ్ళడం, కోర్టులు జోక్యం చేసుకోవడం, ఇది సి ఎంక్వైరీకి సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వడం, అంటే ఆ నిర్ణయం తీసుకుంది. తర్వాత మొత్తానికి ఆ సందర్భంలో ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితే కొంచెం అగ్రెసివ్గానే రెస్పాండ్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సనాతన ధర్మం అనేటువంటి ఒకటి తెర మేరకు తీసుకురావడం, ఇది ఖచ్చితంగా పలానోళ్ళ అనే ఒక కంక్లూజన్కి రావడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. సో దానికి దాని మీద తెలంగాణ హైకోర్టులో ఒక పిలుపడింది. ఏమని? తిరుమల లడ్డూల తయారీలో కల్తీ నెయ్యి వాడినట్లు నిజ నిర్ధారణ వ్యాఖ్యలు చేసినటువంటి, అంటే నిరాధార వ్యాఖ్యలు చేసిన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో కేసు నమోదైన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ వ్యవహారంలో పవన్ కళ్యాణ్తో పాటు తెలంగాణ సీఎస్, హోంశాఖ అధికారికి కూడా నోటీసులు జారీ చేసినప్పటికీ శుక్రవారం నాడు వాళ్ళు విచారణకు హాజరవ్వాలి, కానీ కాలేదు. దానికి కోర్టు వ్యతిరేకంగా కోర్టు ఎక్స్పార్టీ ఉత్తర్వులు జారీ చేసింది. తద్వారా తిరుమల తిరుపతి లడ్డూ వ్యవహారంలో ఈ ముగ్గురు కోర్టు ఎదుట హాజరై వివరణ ఇచ్చుకునే అవకాశాన్ని కూడా కోల్పోయింది అని న్యాయస్థానం ప్రకటించింది. దాంతో ఈ కేసుని ఇరవై ఏడుకు వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఏదేని ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని ఇవ్వాలి. ప్లస్ అదీగాక వ్యక్తులు కానీ లేకపోతే మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి కొన్ని కొన్ని అంశాలు ఉంటాయి, సున్నితమైనటువంటి అంశాలు ఉంటాయి. ఆ అంశాల్లో మరీ జాగ్రత్తగా ఉండి స్టేట్మెంట్లు ఇవ్వాలి, లేకపోతే ఇలానే ఉంటుంది. మరి దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారు, ఈ కేసు నుంచి ఎలా బయటపడతారు అనేది చూడాలి. Thank you.